బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో చక్కగా ఆరాధన చేసుకొని ఆదివారం దేవుని దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో చక్కగా మోకరిల్లి చక్కగా వెళ్ళిపోక వృధా ప్రయాస పెట్టుకుంటారండి. పని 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 అంటారు. రాత్రి వాళ్ళు మీటింగ్లని అర్ధరాత్రి పూట వస్తారు. దానికి తోడు పని చేయడానికి వాళ్ళు ఏదో విదేశాల నుంచి కూడా రాదు పైగా వీళ్ళకి. మళ్ళా వీళ్ళు సంపాదించిన దాంట్లో మొత్తం అటే పెట్టేస్తారు. వీళ్ళ జీవితంలో సుఖపడరు, ఎవరిని సుఖపడనివ్వరు. పని పని అని చెప్పి ప్రాణాలను తీస్తారు. పని పని అని చెప్పి సంపాదించిందంతా దానికే పెడతారు. గనుక అనవసరంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి వెళ్ళి మీరు మోసపోతున్నారు, నమ్మితే చాలు అని చాలామంది ప్రకటిస్తున్నారు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 14 వచనం నుంచి, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసం కలదని చెప్పినట్లు ఏంటి ప్రయోజనం అన్నాడు. విశ్వాసము క్రియలు లేనప్పుడు అది ఒంటిగా ఉండి మృతం, అంటే చచ్చిపోయినది, దానికి అర్థం లేదు. క్రియలు లేని విశ్వాసానికి ఉనికి లేదు, అది మృతమైనదే, చచ్చిపోయినట్టే.